బాలీవుడ్ నటుడు ఆమిర్ ఖాన్ మాజీ సతీమణి కిరణ్ రావు దర్శకత్వంలో వచ్చిన హిందీ చిత్రం లాపతా లేడీస్ భారత్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను ఆస్కార్కు ఎంపికైంది. ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఈ విషయాన్ని అధికారికంగా తెలిపింది. పదమూడు మంది సభ్యులు గల సెలక్షన్ కమిటీ ఇరవై తొమ్మిది చిత్రాల జాబితా నుంచి లాపతా లేడీస్ను ఆస్కార్ కోసం ఎంపిక చేశారు. తెలుగు చిత్రాలు కల్కి, హనుమాన్ కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఆస్కార్లో అత్యుత్తమ అంతర్జాతీయ చిత్రం కేటగిరీలో లాపతా లేడీస్ పోటీ పడనుంది. ఈ చిత్రంలో నితాన్షి గోయల్, స్పర్శ శ్రీవాత్సవ, ప్రతిభ ప్రధాన పాత్రల్లో నటించారు. మార్చిలో విడుదలైన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. రెండు వేల ఒకటి కాలపు చిత్రకథ ఇది. గ్రామీణ ప్రాంతానికి చెందిన ఇద్దరు నవవధువులు రైలు ప్రయాణంలో అనుకోకుండా తారుమారైన సంఘటన ఇతివృత్తంగా లాపతా లేడీస్ని తెరకెక్కించారు. ప్రముఖ నటుడు ఆమిర్ ఖాన్, కిరణ్ రావు దీన్ని నిర్మించారు. ప్రతిష్టాత్మక టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ వేడుకలో గతేడాది ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. Indian Film Festival of Melbourne అవార్డుల్లోనూ లాపతా ladies critics choice విభాగంలో బెస్ట్ ఫిల్మ్గా నిలిచింది.